94 సంవత్సరాల తెలుగు చలనచిత్ర పరిశ్రమలో 2024లో ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతమే జాతీయ ఉత్తమ నటుడు అవార్డు అల్లు అర్జున్కు దక్కడం. అంతకంటే మన తెలుగు చిత్ర పరిశ్రమ చేసుకునే గొప్ప విషయం ఏముంటుంది? ఎంతోమంది మహామహులున్న మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎవ్వరూ దక్కించుకొని జాతీయ ఉత్తమ అవార్డును మన అల్లు అర్జున్ దక్కించుకోవడం అనేది అతని జీవితానికి ఎంతో గౌరవము, మన తెలుగు ప్రజలకు కూడా ఎంతో గౌరవంగా మనము భావించవచ్చు. ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్, చిరంజీవి లాంటి మహామహులకు దక్కని గౌరవము ఒక చిన్న వయస్సు గల ఒక హీరోకి, ఒక నాయకునికి దక్కడం అనేది చాలా గొప్ప విషయం. అంటే వాళ్ళందరినీ చిన్న చూపు చూడడం కాదు నా ఉద్దేశం, కానీ వాళ్ళందరికీ దక్కకపోవడం కూడా మన తెలుగు జాతికి ఒక వెలితిగానే ఉండింది. నార్త్ వాళ్ళు ఏరుతున్న చిత్ర పరిశ్రమలో ఒక సౌత్ నుంచి, అది తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరికీ ఈ గౌరవం దక్కకపోవడం అనేది మనకు ఒక వెలితి. అలాంటి సమయంలో మన అల్లు అర్జున్కు ఆ అవార్డు దక్కడం అనేది మనం చాలా గర్వించదగ్గ విషయం. అల్లు అర్జున్ని నేను గమనిస్తున్నాను. 2003లో అతని తొలి సినిమా గంగోత్రి నుంచి మొన్నటి పుష్ప వరకు అతని అభివృద్ధిని, అతని యాక్షన్లో ఉన్న తేడాను గమనిస్తూ వస్తున్నాను నేను. అల్లు అర్జున్ గంగోత్రి సినిమాలో నటించినప్పుడు అందరూ అతన్ని డ్యాన్స్ బాగా చేయగలడనే చెప్పుకున్నారు, కానీ అతని యాక్షన్ గురించి ఎవరు మాట్లాడుకున్న సందర్భం లేదు అప్పట్లో. 2003లో నాకు బాగా తెలుసు. అప్పుడు ఎవరి నోట విన్నా అల్లు అర్జును డ్యాన్స్ గురించే చర్చించుకునేవాళ్ళు, అతని నటన గురించి చర్చించుకునే వాళ్ళు చాలా తక్కువ. కానీ రోజు రోజుకు అతని నటనలో పదును తేలాడు. అందులో అతనికి అతని రక్తంలో వచ్చినటువంటి ఒక జీన్స్ కూడా అతని మీద ప్రభావం చూపించి ఉండవచ్చు. ఎందుకంటే అతని తాత అల్లు రామలింగయ్య మహానటుడు అనడంలో ఎలాంటి అనుమానం అవసరం లేదు. అలాంటి చరిత్ర కలిగినటువంటి ఒక కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి కావచ్చేమో, అతని మామ ఒక మెగాస్టార్ కావడం కావచ్చు, ఏది ఏమైనా అతని స్వయం కృషితో కావచ్చు, రోజు రోజు అతని నటనను మార్చుకుంటూ దినదినము ఉన్నత శిఖరాలను ఎలా అధిరోహించాలో ఆలోచిస్తూ కఠోర శ్రమతో నంది అవార్డులు, 2 నంది అవార్డులు సంపాదించడమే కాకుండా 5 ఫిలింఫేర్ అవార్డులు సంపాదించినటువంటి ఒక ఉత్తమ నటుడు అల్లు అర్జున్ చెప్పుకోవడంలో మనకు ఎలాంటి వివాదాస్పదం. అతనితో నాకు ఒకసారి 15 నిమిషాలు స్పెండ్ చేయడం జరిగింది. అది యాదృచ్ఛికంగా నేను న్యూయార్క్ నుంచి ఇండియాకు వస్తున్న సమయంలో అతను ఫస్ట్ క్లాస్లో కూర్చున్నాడు, నేను మామూలు క్లాస్లో కూర్చున్నాను. అతను ముందు నుంచి ఎవరినో కలవడానికి వెనక్కి పోయేటప్పుడు నేను సడన్గా అతన్ని చూశాను. అతను అల్లు అర్జునేనా అని అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు అతను బద్రీనాథ్ సినిమా కోసము జుత్తు పెంచుకొని ఉన్నాడు. ఆ జుత్తుతో అలాగే ఉన్నాడు. ఫస్ట్ కొంచెం గుర్తుపట్టలేకపోయినా తర్వాత చూస్తే, నిశ్చితంగా చూస్తే అతను అల్లు అర్జున్ అని అర్థమైంది. అతను నేను పలకరించాను. తర్వాత ఇద్దరము దుబాయ్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అక్కడ నేను ఒక 15 నిమిషాలు అతనితో మాట్లాడడం జరిగింది. మాట్లాడడం జరిగినప్పుడు అతన్ని నేను అడిగా, ఏంటయ్యా ఈ సినిమాలు, ఈ లవ్ స్టోరీలు ఏంది, సంపుకోవడాలు ఏంది, ఇవన్నీ ఏందయ్యా అని అంటే, ఏముంది సార్, మీలాంటి వాళ్ళు విమానాలలో చూస్తారు, తిరుగుతునే వాళ్ళకు మా సినిమాలు ఎలా నచ్చుతాయి, మీకు నచ్చే సినిమా తీయాలంటే ఆడియన్స్ రారు సార్ మాకు అన్నాడు. ఆ వయసులోనే అతనికి అప్పుడు 28 సంవత్సరాలు అనుకుంటా. ఆ వయసులోనే అతనికి సినిమా ఇండస్ట్రీ గురించి పూర్తిగా అర్థమైందని చెప్పుకోవడానికి ఈ ఉదాహరణ చాలు. ఎందుకంటే సినిమా చూసే వాళ్ళు మాలాంటి వాళ్ళు 5% కూడా ఉండరు. అతన్ని హీరోగా చూసేవాళ్ళు, అతని స్టంట్స్ను, అతని డ్యాన్స్ను చూసేవాళ్ళు 90% మంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం సినిమా తీయాలి కానీ మాలాంటి వాళ్ళ కోసం సినిమా తీస్తే సినిమా వాళ్ళకు బడ్జెట్ కాదు కదా, ఏం రాదు. అది నిజం. తర్వాత అర్థమైంది నాకు అతను చెప్పిన మాటల్లో. అది ఆ మాట చెప్తూ ఇంకొక మాట చెప్పాడు నాకు, వేదం సినిమా వస్తుంది చూడండి సార్ బాగుంటుందని. నిజమే, వేదం చాలా బాగుంది. అతని ప్రతిభ గురించి చెప్పుకోవాలంటే అతని 23 సంవత్సరాల సినీ జీవితంలో అతను చేసింది కేవలం 26 సినిమాలు మాత్రమే. 26 సినిమాలు చేసిన నటుడికి 2 నంది అవార్డులు, 5 ఫిలింఫేర్ అవార్డులతో పాటు ఒక 40-50 అవార్డులు వచ్చినాయి అతనికి, లోకల్ అవార్డ్స్. అంటే అంత ఈజీ కాదు. ఎంత కష్టపడితే అతను ఆ విధంగా అవార్డులను దక్కించుకోగలిగిండో మనము అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకోవాల్సిన వస్తే అతనికి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు రావడానికి కారణాలు ఏంటి అంటే, అతను నటించినటువంటి పాత్రకు కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. ఒక స్మగ్లర్కు ఇవ్వడము ఏందు అనేది. ఇక్కడ స్మగ్లర్ను మనం చూడకూడదు. స్మగ్లర్ కాదు, అతని పాత్ర ఒక ట్రైబల్. అతను ట్రైబల్ అంటే ఒక గిరిజన పాత్ర. అతనిది తండ్రి రెడ్డి కానీ అతను పెరగడం మాత్రం ఒక గిరిజన పాత్ర. ఇప్పుడు చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో పుట్టి పెరిగిన ఒక అబ్బాయికి ఒక గిరిజనుడు ఎలా ఉంటాడో తెలియడం అనేది చాలా కష్టమైన పని. అసలు చూసి కూడా ఉండకపోవచ్చు అలాంటి గిరిజనుడిని. అయినా ఆ పాత్రలో లీనమై ఒక గిరిజనుడి హావభావాలతో పాటు ఒక చీరే, అసలు అతనికి ఆ మేకప్ నాకు తెలిసి ఒక 5-6 గంటలు పట్టుంటుంది. 5-6 గంటలు మేకప్లో ఓపికగా కూర్చోవడమే కాకుండా ఆ మేకప్లో నటించాల మళ్ళీ ఒక 5-6 గంటలు. ఆ 5-6 గంటల్లో ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా ఆ పాత్రను జీవించిండు తప్ప, ఇక్కడ మనం అది స్మగ్లరా, అతను ఏంది, ఆ పాత్ర ఏం చేస్తుంది, ఏం డబ్బులు సంపాదిస్తుంది పక్కన పెట్టేస్తే, ఒక ట్రైబల్ పాత్రలో ఒక లేడీ గెటప్లో, అంటే ఒక గే పాత్ర, నిజంగా చెప్పుకోవాలనుకుంటే అది ఒక కైండ్ ఆఫ్ గే పాత్ర అయినా ఆ పాత్రలో ఊర్లలో అదొక భక్తితో చూపించాలా, ఆ పాత్రలో భక్తిని చూపించాలా, క్రోధాన్ని చూపించాలా, ఒక రకమైన ఆప్యాయతను చూపించాలా, ఒక రకమైన సింబాలిక్ చూపించాలా, ఇన్ని చూపించాలా. ఆ పాత్రలో ఒక దైవ సంభూతుడిగా చూపించుకోవాలా, ఆ పాత్రలో దైవత్వాన్ని ఇమిడి చేసుకోవడం అనేది చూపించాలా. ఆ పాత్రలో ఇన్ని యాంగిల్స్లో ఆ పాత్రలో ఒక డైరెక్టర్ చూపించగలిగిండు. ఆ పాత్రలో అన్ని యాంగిల్స్ అతను చూపించగలిగిండు. అందుకే అతనికి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు వచ్చింది. ఒక ట్రైబల్ ఎవడికి తల వంచడు, కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు, ఎవరన్నా వస్తే కూడా లెక్క చేయడు, మినిస్టర్ వచ్చినా చివరకు చీఫ్ మినిస్టర్ వచ్చినా లెక్క చేయడు ఆ పాత్ర. అంటే ఒక గిరిజనుని పాత్ర ఒక చీఫ్ మినిస్టర్ను లెక్క చేయకుండా చూపడం అనేది ఎంత కష్టమో మీరు ఆలోచించుకోండి. ప్రతి యాంగిల్లో ప్రతి ఫ్రేమ్లో అల్లు అర్జున్ నటన చాలా పీక్స్కి వెళ్ళింది. అందుకని అతనికి జాతీయ ఉత్తమ నటుడు వచ్చింది. దానికి 100కి 1000 పాళ్ళు అర్హుడే అతనని నా భావన. ఇన్ని విజయాల మధ్య అల్లు అర్జున్ మర్చిపోలేని ఒక సంఘటన ఏంటంటే, అతని జీవితంలో ఎప్పటికీ ఒక మచ్చగా మిగిలిపోయే సంఘటన ఏదైనా ఉందంటే అది సంధ్య థియేటర్ యొక్క దుర్ఘటన. దానిలో అతని బాధ్యత ఎంతుందో మనకు తెలియదు, అది గవర్నమెంట్ వాళ్ళు చెప్పాల్సిన విషయమే. కానీ అలా అంటే చాలా దగ్గరలో జరుగుతున్నాయి స్టాంపేడ్స్. స్టాంపేడ్స్ అంటే తొక్కిసలాటలు. తొక్కిసలాటలు చాలా దగ్గరలో జరుగుతున్నాయి. కానీ అక్కడ ఇప్పుడు సింహాచలంలో జరిగింది. మరి ఎవరిని బాధ్యత చేసినారు? చంద్రబాబుని బాధ్యత చేసినారా? పవన్ కళ్యాణ్ బాధ్యత చేసినారా? తిరుపతిలో జరిగింది, ఎవరిని బాధ్యత చేసినారు? మన కుంభమేళాలో జరిగింది, ఎవరిని బాధ్యత చేశారు? ఇక్కడ నేను చట్టాన్ని ప్రశ్నించడం లేదు, కానీ ఆ తొక్కిసలాటకు బాధ్యులు ఎవరు అనేదానికి సరి అయిన ఆధారాలు మాత్రం లేదని కోర్టే వెంటనే బెయిల్ కూడా ఇచ్చేసింది కదా. కాకపోతే తర్వాత జడ్జిమెంట్ ఏమొస్తుందో మనం దాని గురించి చర్చించలేము. అయితే అది మాత్రం అల్లు అర్జున్, నా ఉద్దేశం ఏంటంటే అది మాత్రం అల్లు అర్జున్ జీవితంలో ఒక మచ్చగా మాత్రము మిగిలిపోతుంది. అలాంటి వ్యక్తికి ఒకరోజు పోలీస్ స్టేషన్లో ఉన్న, రిమాండ్లో ఉన్న అది అతని జీవితాంతం అతన్ని వెంటాడుతుందనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. అల్లు అర్జున్ ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని, అతని జీవితంలో ఎన్నో అవార్డులు సొంతం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.